రాష్ట్ర ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందం మేరకు ప్రజలకు అందుబాటులో ఉన్న వైద్యంపై గేట్స్ ఫౌండేషన్ అధ్యయనం చేస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల నిర్వహణ, అందుబాటులోని వైద్యులు, చికిత్స, ఓపీ, ఐపీ, మందుల అందుబాటు, సౌకర్యాల కల్పన, డేటాబేస్, ఇతర అంశాలపై వైద్య ఆరోగ్య శాఖతో సంప్రదింపులు జరుపుతోంది. ఈ క్రమంలోనే గేట్స్ ఫౌండేషన్ బృందం ప్రత్యేకంగా అధికారులతో సమావేశమై అనుమానాలు, సందేహాలను నివృత్తి చేసుకుంది.
వైద్యం, ఆరోగ్యం, విద్య, వ్యవసాయ రంగాల్లో ఎదురవుతున్న సవాళ్లకు తక్కువ ఖర్చులో పరిష్కార మార్గాలు కనుగొని ప్రజలకు మెరుగైన సేవలు అందుబాటులోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం, గేట్స్ ఫౌండేషన్ ఉమ్మడిగా నిర్ణయించాయి. ఈ మేరకు గత నెల మూడో వారంలో ఢిల్లీలో CM Chandrababu, Gates Foundation chairman Bill Gates సమక్షంలో ఇరు వర్గాలు పరస్పర అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశాయి. అందుబాటులో ఉన్న అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని సమస్యల పరిష్కారాలు కనుగొనడమే కాకుండా వాటిని వినియోగంలోకి తీసుకొచ్చేలా ఈ ఒప్పందాలు జరిగాయి. ఒక ప్రాంతానికో ఒక యూనిట్కో మాత్రమే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవలు ప్రజలందరికీ అందుబాటులోకి తేవాలన్న ఉద్దేశంలో తామున్నట్లు country lead public policy and finance Gates Foundation ప్రతినిధి డాక్టర్ సంతోష్ మాథ్యూ తెలిపారు. రాష్ట్రంలో వైద్య సేవల వ్యవస్థ పటిష్టంగానే ఉందని, సీఎం చంద్రబాబు లక్ష్యం మేరకు వైద్య సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు వివరించారు. రాష్ట్రంలో ప్రస్తుత వైద్య వ్యవస్థపై పూర్తిస్థాయిలో అవగాహన వచ్చాక ఫౌండేషన్ ద్వారా ఏమి చేయగలమో వివరిస్తామన్నారు. 108 అంబులెన్స్ ద్వారా అపస్మారక పరిస్థితుల్లో ఉన్న క్షతగాత్రులను ముందు ఏ ఆసుపత్రికి తీసుకువెళతారని బృందంలోని ఓ సభ్యుడు ప్రశ్నించారు. ఇలా ప్రతి అంశంపై వివరాలు తెలుసుకునేందుకు ఆసక్తి కనబరిచారు. గేట్స్ ఫౌండేషన్ బృందంలోని 9 మంది సభ్యులకు వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండియన్, రాష్ట్ర వైద్య సేవలు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ managing director Girisha, Aarogyasri trust CEO Ravi Pathan Shetty వైద్యారోగ్య శాఖ కార్యకలాపాల గురించి వివరించారు. ఆసుపత్రుల ద్వారా ప్రజలకు అందుబాటులో ఉన్న వైద్య సేవలు, అనుసరిస్తున్న విధానాల గురించి వివరించారు. ఈ hospital application, doctor care, ABHA ఐడీల కేటాయింపు, పథకాల అమలుకు ఉపయోగిస్తున్న యాప్స్, వాటి ప్రాధాన్యాలు, మందుల కొనుగోళ్లు, ఆసుపత్రులకు పంపిణీ, ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్టు ద్వారా అందుబాటులో ఉన్న చికిత్సల గురించి కూలంకషంగా వివరించారు. కుప్పంలో టాటా సంస్థ డిజిటల్ సర్వ్ సెంటర్ ఏర్పాటు కార్యకలాపాల గురించి గేట్స్ ఫౌండేషన్ బృందానికి వివరించారు. గేట్స్ ఫౌండేషన్తో కుదిరిన ఒప్పందం వైద్య సేవల మెరుగుకు మరింత తోడ్పాటునివ్వనుందని ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ వీరపాండియన్ అన్నారు.
మనకు ఆబా ఐడిని ఆధార్ నంబర్ లాగా ప్రతి ఒక్క సిటిజన్కి ఆబా ఐడిని చెప్పేసి ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అని చెప్పేసి ఒక్కొక్కరికి క్రియేట్ చేయాలి. సో ఆ ఆబా ఐడి ఆధార్ నెంబర్ లాగా హాస్పిటల్కి వచ్చినప్పుడు, అది గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్ కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఆ ఆబా నెంబర్ అని చెప్తే దాన్ని బేస్ చేసుకుని ఒకరికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఒకరికి ఎలాంటి డిసీజ్ ఉంది, ఏ రోజు ఎక్కడ వెళ్ళి ఎలాంటి టెస్ట్ చేశారు, ఇవన్నీ కూడా దాంట్లో మనం క్రియేట్ చేసుకోవచ్చు. అది మన దేశంలోనే మనము అత్యధికంగా మన రాష్ట్రమే చేసింది. తర్వాత ఈ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ కూడా ప్రతి ఒక్క హాస్పిటల్లో చేసే హెల్త్ రికార్డ్స్ కూడా దేశంలోనే అత్యధికంగా దాదాపు 6 కోట్ల రికార్డ్స్ మన రాష్ట్రంలోనే క్రియేట్ చేయడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా మొత్తం ఇంటగ్రేట్ చేసి లేదు, అన్ని సైలోస్గా ఇండివిజువల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇంటగ్రేట్ చేసి ఒక్క దాంట్లో ఒకే ఒక యాప్లో ఒకే ఒక ప్లాట్ఫామ్లో దానికి తీసుకుని వస్తే గవర్నమెంట్కి, డిపార్ట్మెంట్కి, స్టాఫ్కి, ఆఫీసర్స్కి, డాక్టర్స్కి అందరికి కూడా సులభంగా ఉంటుంది. అదే సమయం దాన్ని చేసిన తర్వాత దాన్ని చేసిన వివరాలను ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక సిటిజన్ వచ్చేసి ఒక హాస్పిటల్కి వచ్చేసి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ ట్రీట్మెంట్ ఏమి తీసుకున్నారో ఆ ఒక వివరాలు మొత్తం కూడా వాళ్ళకి తెలియదు ఇప్పుడు. సో అవన్నీ కూడా మనము డిజిలాకర్లో పెట్టేసి ఈ ఆన్లైన్లో వాళ్ళు చూసుకునే విధంగా personal health record, digital health రికార్డును కూడా మెయింటైన్ చేయాలనేది మనం చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. సో దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి Bill Gates Foundation and Tata team ఇద్దరు కూడా మాకు దాన్ని టెక్నికల్గా సపోర్ట్ చేయడానికి ఈరోజు మాట్లాడుకుంటున్నాం.
ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందానికి అనుగుణంగా స్వస్తి అనే సంస్థ ఏఐఎంఎల్తో వైద్య సేవలు మెరుగుపరచడంపై రాష్ట్రంలో పనిచేస్తోంది. అనంతపురం జిల్లా కూడేరు మండలానికి సంబంధించిన డేటాను విశ్లేషించి దాన్ని విశాఖలో గత ఏడాది డిసెంబర్లో జరిగిన డీప్ టెక్ సదస్సులో వివరించింది. గర్భిణీల్లో రక్తహీనత కేసులు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి, ఎప్పట్నుంచి ఆ ప్రాంతంలో ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి, అక్కడ వైద్య సేవలు ఎలా ఉన్నాయి, గర్భిణులకు మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా పౌష్టికాహారం అందుతుందా లేదా అన్న దానిపై వెంటనే అవగాహనకు వచ్చేలా స్వస్తి సంస్థ ప్రిడిక్షన్ రూపొందించిందని ఆ సంస్థ డైరెక్టర్ ఉమాశంకర్ తెలిపారు. కేసుల నమోదు స్థాయికి మించి నమోదవుతుంటే అలాంటి సమాచారం వెంటనే సంబంధిత అధికారుల వద్దకు చేరేలా చేస్తామన్నారు.
ఏ కారణం వల్ల మనకి ఆ రోగం వస్తుందో ఆ అంత అల్గోరిథం సెట్ చేసేసి we try to see that prediction for next one ఇయర్లో లేకపోతే నెక్స్ట్ సీజన్లో ఆ రోగాలు ఏమైనా పెరగడానికి అవకాశాలు ఉన్నాయా, ఏం చేయాలి, ముందు చర్యలు, government what should be doing, hospital beds అయినా, డ్రగ్స్ అయినా, హెచ్ఆర్ అయినా, ఇవన్నిటికీ ముందు నుంచే అరేంజ్ చేసేసి పెట్టుకోవడానికి మేనేజ్ చేస్తాం. So that's how the predictive analysis always helps. Corona అప్పుడు కూడా మనము చాలా వరకు ప్రిడిక్టివ్ అనాలిసిస్ చేసాం, ఏ ఏరియాలో మనకి చాలా ఎక్కువ కేసెస్ రావడానికి అవకాశం ఉంది. ఓకే, సో అట్లాగా ఈ సీజనల్ డిసీజెస్ అయినా మళ్ళా యూస్ కేసెస్ అన్నిటికీ చూసేసి మన ఐఎండి ఉంది మనకి ఢిల్లీలో, that is called Indian Meteorological Department. అక్కడి నుంచి మాకు 30 ఇయర్స్ ఆఫ్ డేటా వస్తుంది క్లైమేట్కి, హ్యూమిడిటీ, రెయిన్ఫాల్, విండ్, ఇవన్నిటికీ, ఎయిర్ క్వాలిటీ, ఇవన్నిటికీ మనకి డేటా వస్తున్నప్పటికీ ఆ పర్టికులర్ ఏరియాలో మనం ప్రెడిక్టివ్ అనాలిసిస్ మోడల్ కూడా తయారు చేస్తున్నాం. This way government is going to be benefited out of this entire Programs which we give as a technical assistance.
సమావేశంలో చర్చించిన అంశాలపై అధ్యయనం చేసి భవిష్యత్తులో వీటిని సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి అమలు చేసేందుకు చర్యలు చేపడతామని వైద్య ఆరోగ్య శాఖ కమిషనర్ వీరపాండియన్ చెబుతున్నారు.